Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము మన బాల్యాన్ని గుర్తు చేసుకుందామండి. చిన్నప్పుడు మనము ఇలా రోల్లో దంచుకొని తినేవాళ్ళము చింతపండుని. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు చింతపండు అండి, అలానే స్టిక్స్, జీలకర్ర, పండు మిరపకాయలు, బెల్లము, ఉప్పు అండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. బయట నుంచి తెచ్చుకోవడం కంటే ఇంట్లో ఇలా శుభ్రంగా చేసుకుంటే బాగుంటుందండి. ముందుగా రోల్లోకి మనము ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు వేసి దీన్ని నున్నగా మనము దంచుకుందామండి. నోటికి చాలా రుచిగా ఉంటుందండి. నున్నగా దంచేసుకుందామండి. ఈ విధంగా ఇందులోకి బెల్లం కూడా వేసుకుందాము. ఇది కూడా దంచేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము చింతపండునైతే వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కొంచెం వాటర్ వేసేసుకొని దంచుకుందామండి, సరిపోతుంది. ఇప్పుడు పుల్లలకి పెట్టేసుకుందాం. చూడండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.